Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడను నా యొద్ద లేడు. ప్రియమైన వాళ్ళారా, అపోస్తలుడైన పౌలు మరి తిమోతి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడండి. మరి తిమోతి పౌలు గారితో కలిసి చక్కటి పరిచర్య చేశాడు. మరి ఇక్కడ ఈ ఫిలిప్పీ పట్టణంలో ప్రియమైన వల్లరా, ఆ యొక్క ప్రజల మధ్య వారి నిమిత్తమై, వారి యొక్క క్షేమ అభివృద్ధి నిమిత్తమై తాను ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు. మరి అలా చింతించేవాడు అతని వంటి వాడెవరూ లేరు అని తిమోతి గురించి భక్తుడైన పౌలు గారు ఒక మంచి సాక్ష్యము చెప్తున్నాడండి. అందరూ తమ తమ సొంత కార్యములే చూచుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తు వారి కార్యములు చూడరు అన్నట్లుగా. కావున ఈ రోజున ఆలోచించండి, మరి ఎంతమంది పొరుగువాని విషయంలో, తోటి వారి విషయంలో శ్రద్ధ వహించగలుగుతున్నారు? మరి అలా చాలామంది వహించలేని స్థితిలో ఉంటున్నారు. ఎవరి పని వారిదే, ఎవరి ఆలోచన వారిదే, ఎవరి కుటుంబం వారిదే. అంతేగాని పొరుగువాని విషయంలో, తోటివారి విషయంలో ప్రియమైన వర్లరా శ్రద్ధ కలిగిన వారు చాలా అరుదుగా కనపడుతున్నారండి. చాలా కొద్దిమందిగానే ఉన్నారు. మరి వారిలో తిమోతి కూడా ఒకడండి. భక్తుడైన పౌలుతో కలిసి చాలా ఉన్నతమైన పరిచర్య తను చేశాడండి. నమ్మకమైన పరిచారకుడు ఎవరైనా ఉన్నారంటే అది తిమోతి అనండి. మరి తనకి కడుపు జబ్బు ఉన్నా దానిని పట్టించుకోకుండా మరి సంఘము క్షేమము కలిగి ఉండాలి, దేవుని ప్రజలు క్షేమంగా ఉండాలి అంటూ ఎంతగానో ఆ యవ్వన కాలము నుంచే ప్రియమైన వల్లరా ఒక బలమైన నమ్మకమైన గొప్ప పరిచారకుడిగా అతను మారి ఉన్నాడు. కావున చాలామంది శ్రద్ధ కలిగిన వారు మాత్రమే దేవుని ప్రజల పట్ల మరి సేవ చేయగలుగుతూ ఉంటారు. కావున ఈ ఉదయకాలమందు ఈ వాక్యాన్ని బట్టి మనం ఏంటంటే ఇతరుల పట్ల కూడా మనము శ్రద్ధ చూపించే వారిగా ఉండాలి. అదే దేవుడిలో మనకంటూ ఒక ఘనతను తీసుకొస్తుందండి. నీ పొరుగువాని విషయంలో ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని దేవుని యొక్క వాక్యం ఎలా సెలవిస్తుందో, మరి తోటి వారి విషయంలో శ్రద్ధ కలిగి ఉండగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేయాలండి. ఈ ఉదయకాలమందు తోటివారి విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.